బ్రాహ్మణయ్య కాళ్ళ చేస్తే నువ్వేం చేస్తావు అయ్యి?
లగ్గం చేస్తాం పెళ్ళి. అయ్యా కాళ్ళగోళ్ళు చేస్తే శాంతి పెడతాం.
శాంతి పెడతారా?
లగ్గం చేస్తాం, కాళ్ళగోళ్ళు చేస్తాం, బాయిలు గుడిపిస్తాం, చెరువులు గుడిపిస్తాం,
ఈ బ్రాహ్మణులు మాకు తగ్గట్టు బ్రాహ్మణులు.
గవానేది కానీ ఎక్కడికి పోతున్నావయ్యా?
నెల మాసికాలు పెడతాం, ఆడాది మాసికాలు పెడతాం.
ఓ బ్రాహ్మణ్,
ఆ కాళేశ్వరం ఒడ్డుకు పిండ ప్రదానం చేస్తాం.
ఎక్కడికి పోతారు మీరు?
బిడ్డ ఇక్కడ మంత్రి కాడ ఫంక్షన్ హాల్లో పెళ్ళింది పోతాను.
ఇక్కడ ఒక పెన్ను చేసిపోతారా?
గంగొట్టు కన్నా
బిడ్డ చెప్పాను అవుతుందా మరి?
ఏ అయిపోతే రెడీ ఉన్నారు పిల్ల పిల్లగాడు.
అక్కడ ఏ పని ఇస్తారు నీకు?
అక్కడ బిడ్డ 5116 ఇస్తారు.
అయ్యా పిల్లగాడు నైట్ పీరు తాగిందట, ఆయనకు ఆవుతుంది అటు చెప్పిన లగ్గం కానీ.
ఇక్కడ 3 3 సార్లు పెడతాం.
ఇక్కడ 3 ఇచ్చి 3 సార్లు పెడతారా?
3 3 సార్లు పెడతాం.
ఏంటి బిడ్డ 3 సార్లు పెట్టేది?
3 సార్లు భోజనం పెడతాం, 3000 రూపాయలు ఇస్తాం.
ఆ బిడ్డ 3 సార్లు పోయినావు నాకు అది కానీ 3000 రూపాయలు ఈరి గొప్పన పెళ్లి చేసి పోతా. ఫంక్షన్ హాల్లో పెళ్లి ఉన్నది. ఇక గుడిరేవులో సపాటు కొట్టరు.
కానీ కానీ
నారాయణ.
ఎందుకు కొడతారు సపోర్ట్ ఇప్పుడు? గుడి కొట్టి
ఆ సప్పట్లు ఎందుకు కొట్టాడు? పిత్తుకు.
ఎందుకంటే ఆ లగ్గం చేసేటప్పుడు అయ్యగారులు బ్రాహ్మణులు అప్పుడప్పుడు
వాసన వస్తుంది.
చెల్లాయకి
ఏమంటారంటే, ఈ సప్పుట్ట సప్పుడు కలవన్నని ఈ సప్పుడు వచ్చేటప్పుడు అక్కడ బాయలు కొట్టురు కొట్టురు అంటారు. మరి మనకు అర్థం కాదు, ఒక్కోసారి అడిగినే కొట్టిస్తారు కదా.
కారణం
ఆడ అవసరం లేకుండా కొట్టిస్తారు.
అంటే బ్రాహ్మణ పిత్రులకేనా?
ఇదేనా పెళ్లి పందిరి?
ఇదే ఇదే ఇదే.
టెంట్ ఇదేనా? ఆడబిడ్డలు అంజ ఉన్నదా?
ఏ అంజా ఆడబిడ్డ అంజా ఉన్నది.
ఆడబిడ్డ అంజ ఉన్నదా?
లేదా కదా ఉన్నది.
ఇక మంగళారతి తెమ్మను, టెంట్ కంటు పెట్టువాను.
టెంట ఊరుకుంటారు, ఎంత కావాలి ఇస్తారు.
గుండు గుండు
ఆ బిడ్డ పిల్లి ఇదేనా?
ఏ పిల్లగాడు.
పిల్లగాడా? పిల్లి ఏర్పడతలేదు, పిల్లగాడు ఏర్పడతలేదు.
అయిపోతుంది అయ్యా. నాకు ఆ పిల్లలకు సిగ్గు ఎక్కువ.
ఆయన ఎన్న ముద్దున్నట్టున్నాడు.
ఆ తాళిగడ్డ కూడా లేదు, ఆ తాళిగడ్డ కూడా లేచి వస్తావు.
ఏమన్నా లేచిపోతావు, లేచిపోతావు, లేచిపోతావు.
పిల్లగాడైనా పిల్ల ఆమె. బిడ్డ ఆడబిడ్డ ఏది?
ఆడబిడ్డ ఉంది,
అత్తాను అత్తాను. దా
ఆడబిడ్డకు బొట్టలేదు కదా.
దాని మొగడు చచ్చిపోయాడు.
దాని మొగడు
ఆడబిడ్డకు బొట్టలేదు అంటే మొగడు చచ్చిపోయాడు. నా పిల్లం కూడా చచ్చిపోయింది.
ఓ నేను వాడు కావు,
దాన్ని చేసుకుంటావా?
ఏం ఆటారో వాడు కావు.
నేనెందుకు చేసుకుంటా అమ్మా? నీ కట్టం నువ్వు చెప్పుకున్నావు, నా కట్టం నేను చెప్పుకున్నా. నా మొగడు లేడంటే నాకు కూడా పెళ్ళం లేదన్నా.
గట్ట కాదయ్యా, గట్ట కాదు. దాని మొగడు చచ్చిపోయి నా పెన్న కూడా కార్తీక దాన్ని చేసుకుంటావు అన్నట్టు ఇంత అర్థం అదే కదా.
ఏ నాకెందుకమ్మా? ఆయన పిల్ల పిల్లగాని మూత్రం చూసిరా?
ఏ హాస్పిటల్ ఎప్పుడైనా గిలాసులు పోసినావా?
పోయినా
చూపెట్టినావా?
ఏ ఆ మూత్రం కాదు, ముహూర్తం.
గా ముహూర్తం కాదు అయ్యా, నువ్వు చూడవా?
నువ్వు బ్రాహ్మణయ్యే కదా, నువ్వు చూడయ్యా ముహూర్తం.
ఇక దవాఖానలో గిలాసులు పోతారే, డబ్బులు పోతారు.
దొరకకటి ఇది పోతారు.
అంటే గిలాసులు ఇచ్చేది కదా.
దొరకమది
అయితే పిల్ల పిల్లగాని ముహూర్తం
ఇప్పుడు అని
చూడు చూడు.
బిడ్డ పంచాంగం లోపల చూడాలి.
పంచాంగం
ఎక్కడ ముహూర్తం
ఏం మురుగుతాను?
చైత్రమాసం, వైశాఖ మాసం, భాద్రపదం, శుక్లపక్షం. బిడ్డ 2 ఎల్లుదాల 1 సొర్రదాల.
వెళ్ళేది వచ్చేది.
బిడ్డ చలికాలం వెళ్ళింది
వచ్చేదేంటిది?
అవు.
కదా, ఇక ఎండాకాలం కూడా వెళ్తుంది.
ఎండాకాలం పోతాంది, వెళ్తాంది కాదు,
ఆనకాలం సొత్తంది. ఇక ఆనకాలం
అవు.
పోతాంది, ఆనకాలం వస్తుంది.
సొత్తుడు కాదా వస్తుంది.
అవు.
Okay okay, very good. అయితే బిడ్డ ఇక పిల్లగాందేమో, పిల్లగాంది గాడిద వరకు అమ్మ,
అబ్బా.
గాడిద వారుగా
పిల్లది
పిల్లదేమో సుందెలక వరకు,
భైరవేనా?
వైరం లేదు.
ఆహా
ఇక ఆడబిడ్డదేమో జంగవీళ్ళు వరకు.
మీరు ఆర్బీ వారు మీకు ఎదుకురా పాడకం
ఆడిబిడ్డ వారు నీకు అవసరమా?
తెలుసుకోవాలి, నాది లేదు.
నీదేవారు జంగమేదేవారు?
కానీ ఆ
ఆ,
పది
బిడ్డ ఇక తాళిబొట్టు తీసుకురండి, మట్టలు
ఆహా, అది చేయవా?
గౌరమ్మ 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 పోయి
మంగళసూత్రం తెచ్చిర్రా, ఆ గౌరమ్మ చేసి పెట్టిర్రా
అయ్యో గౌరవ పూజించా చేసినాం అయ్యా.
అయ్యా పుస్తకాలు ఇట్టున్నాయి.
పిల్లగాని కట్టే, పిల్లగాని కట్టే కింది మీదకుంటుంది ఒకటి.
ఒకటి కిందికున్నాడు మీదుకున్నది ఇక.
పుస్తకాలు పుస్తకాలు కట్టే ఉంటుంది.
బిడ్డ.
అంటే ఒకటేమో అత్తగారి తరపున వేయించారు, ఒకటి అవ్వగారి తరపున వేయించారు. అట్లా అవి శుద్ధి కలవలే.
బిడ్డ ఇగో
ఆయన చెప్పుకుంటాడు.
ఆయన తాబేలు బుద్ధి తాబేలు తలకే ఉన్నట్టే.
ఇగో బిడ్డ, ఇక గౌరమ్మ పువ్వు వేయాలి, అక్షంతలు పట్టుకో చేతురా.
చేపి
పట్టుకున్నాడు.
ఆ గురు విష్ణు గురు మమ్మ గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
సింగులే ఆయన ఏమన్నప్పుడు గౌరమ్మ
ఓం గణానాయ నమః.
ఇంకా
ఆయనకి ఏం అర్థమవుతుంది? నవ్వుతారు.
చలో
రావణ్ తలవారు పట్టు.
పడుకో.
రావణ్
ఏమైంది ఏమైంది
ఏమైంది?
తలవారు పట్టు.
ఏమైంది?
ఏమైంది?
జంగమే.
అయ్యగారు పిలుస్తాను దాగో, పిలుస్తాను దాగో మా అమ్మ.
గణాయ నమః గణాది
నువ్వు అంటాను నువ్వు వస్తా.
ముహూర్తం ఇంకెక్కడ ఆగమ్మా.
ఆగా మీరు అక్కడ లగ్గ కాకముందు ఏది ముహూర్తం?
పెళ్ళే కాలేక
ఆ బిడ్డ ఆ గౌరమ్మ అక్షంతలే, గౌరమ్మ మీద అక్షంతలే,
పిల్ల కదా.
సింగులు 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 సింగులు.
గౌరమ్మ మీద ఏయ్ గౌరమ్మ గానే ఉందా ఇక్కడ కుడుకన్నది.
నువ్వు చెప్పినావా?
గా గౌరవ గీ గౌరమ్మకెత్తావు
మరి గా గౌరమ్మ ఆయన చెప్పిండా? సింగుల గౌరమ్మ
ఆ బిడ్డ నువ్వు కూడా అక్షంతలు పట్టు.
ఆహా.
గుండు ఒక మీద అయ్యి, ఈడ గుండు ఒక ఉన్నది, దండం పెట్టుకోరు ఇద్దరు.
మొక్కు మొక్కు మంచిగా మొక్కు అని అంత నేను చెప్పలేదు నాకు.
నూరేళ్ళు 12 వారే.
తెలవ కూడా చెప్పవా?
అంత రారేవేనా? ఆయన అంత రేపు ఇక ఏం సొయ్యత పడు
రేపు నీదే.
ఆ బిడ్డ ఆ మంగళసూత్రం తీసుకో.
అలా మొక్కుడా
ధర్మేచ ఇగో ధర్మేచ
అను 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 అట్లా పట్టుకో అను నవ్వకో.
ధర్మేశాలు
ధనువేష ధనువేష
ధర్మేచ నవగో అర్థేచ
ధర్మేశ
అరే
అనాలే.
అనాలి అనాలి అనాలి.
ఇప్పుడు అంటే అప్పుడు
ఇప్పుడు అన్నా అప్పుడు కాస్తుంది.
అర్థేచ
అప్పుడు కనొస్తుంది.
రావణ్ అను అంతే ఇచ్చా.
ఇప్పుడు అంటే అప్పుడు కనుక.
ఎప్పటికి అవుతున్నావు అన్నాను. నేను క్వశ్చన్ క్వశ్చన్
ఏ నవ్వుగల్ల మోకం, నేను ఎప్పుడు నవ్వించుకున్నాను ఉంటాడు.
అర్థేచ
కరెక్ట్ తాళి అయ్యగారికి
తెలుసా? లే!
ఏ అలా
లగ్గము నాగవెల్లి
దొడ్డి కథ.
కామేశ మోక్షేశ మోక్షేశ.
అరే.
ఓయ్యా, ఆయన దొడ్డి కథ లే లే లే.
లే.
అయ్యగారు అయ్యగారు
చప్పట్లు కొట్టరు అందరు. తదేవ లగ్నం తారాబలం చంద్రాబలం సుజనంత దేవత ఓ మాంగళ్యం తంతునా మమ జీవన హేతునామే.
అయ్యగారు కట్టు, అయ్యగారు కట్టు. ఒరే,
ఏయ్, ఎవరు కడతాను?
అయ్యగారికి
అయ్యగారు కడతారా, పిల్లకి కడతారా?
నువ్వు ఎవరు కట్టవా నువ్వు?
ఎవరికి కట్టు అన్నావు?
అంటే రేపు లగ్నం అయ్యేటప్పుడు కట్టిన కడతావే,
ఏమో మూత చూసినా.
ముహూర్తం చూసినావా?
దేనికి?
శోభన శోభనానికి కాదు, శోభనానికి.
శోభానికి
శోభనం చేసుకుంటావా?
లగ్గము వెళ్ళి వారి ఉన్నారా?
పిల్లకట్టు పిల్లకి.
పిల్లకి నువ్వు చెప్పలే కదా.
లగ్గము వారి ఉన్నారా? లగ్గము నాగవెల్లి తాళి కట్టినట్టు కాదు, ముట్టుకున్నట్టు కాదు. 510 రూపాయలు ఇచ్చిపోవాలి మేము. అడవిలో శివజ్యోతి కాదే రావో.
ఓహో.
60 ఏళ్ళ పెద్ద మనిషిని దేవతంగా.